జై వికలాంగ్.
జై వికలాంగ్.
సాధిస్తాం, సాధిస్తాం.
6000 సాధిద్దాం.
సాధిస్తాం, సాధిస్తాం.
6000 సాధిద్దాం.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోవడంతోనే ఈ రోజుకి 7 రోజులైనాయి. దీక్షలు ప్రతి జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీస్ ముందు దీక్షలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇచ్చిన హామీ నిలబెట్టుకునని సీఎం అంటే ఇతన్నే చూస్తున్నాము మనము. అయినా సీఎం గారు ఏం చేశారు అంటే 6,000 రూపాయల పెన్షన్, నేను గెలిస్తే 6,000 రూపాయల పెన్షన్ని వికలాంగులకు ఇస్తాను, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకి 4,000 రూపాయల పెన్షన్ ఇస్తానన్నాడు. ఇప్పుడు ఎక్కి 11 నెలలైనా కానీ ఇప్పటికి ఒక్క రూపాయి కూడా పెంచింది లేదు. కాబట్టి ఏదైతే 11 నెలల పెన్షన్ మాత్రం కట్టి వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కట్టించాలి. పక్క రాష్ట్రంలో పెన్షన్ పెంచగానే, అంటే ఆయన గెలవగానే పక్క రాష్ట్రంలో ఇచ్చారు. మరి ఈ రాష్ట్రంలో ఇయ్యనికి ఏమైంది? మరి ప్రక్క రాష్ట్రంలో నిధులు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో నిధులు లేవా? మరి ప్రక్క రాష్ట్రంలో సీఎం గెలవగానే ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నాడు. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో సీఎం ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నాడు? అంటే ఆయనకి మేము హామీలు ఇయ్యమని మేము ఎప్పుడు అడగలేదు. ఎందుకంటే ఆయనంతటా ఆయన హామీలు ఇచ్చి ఈరోజు అందరికీ కూడా 5 హామీలు ఇచ్చిండు, 5 హామీలు కూడా నిలబెట్టుకోలేకపోయిండు. వికలాంగులకి బస్ పాస్ అన్నాడు. ఎక్కడ వికలాంగులకి బస్ పాస్ ఇచ్చిన దాఖితాలు ఉన్నాయి? ఇందిరమ్మ గృహాలు అన్నాడు. ఎక్కడ ఇందిరమ్మ గృహాలు ఇచ్చిన దాఖితాలు ఉన్నాయి? ఏదైతే బ్లాక్ లాక్ పోస్టులు అన్నాడు, ఇప్పుడు దాకా ఒక బ్లాక్ లాక్ పోస్టు భర్తీ చేయలేడు. ఏదైతే మన సదరం సర్టిఫికేట్ల మీద అర్హులైన వికలాంగుడికి సదరం సర్టిఫికేట్ లేదు, అనర్హుడికి సదరం సర్టిఫికేట్ ఉంది. అంటే ఇక్కడ ఎంత మోసం జరుగుతుందో ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఇచ్చిన హామీని వెంట నిలబెట్టుకోకపోతే ఖచ్చితంగా మేము నిజాం కాలేజ్ గ్రౌండ్ లో ఏదైతే లక్షలాది మందితో 26వ తారీఖు వెళ్తున్నామో ఆ లక్షలాది మంది మేమందరం కలిసి నీకు బుద్ధి చెప్తాము. అఖిల పక్షాలు కూడా వస్తున్నాయి. మెడలు వంచి ఖచ్చితంగా సీఎం గారు మేము చెప్తున్నాము, మెడలు వంచి మా పెన్షన్ మేము ఎట్లా తీసుకోవాలో, మాకు ఇచ్చిన హామీలు ఏవైతే నిలబెట్టుకోలేవో ఖచ్చితంగా నిలబెట్టేటట్టు మేము చేస్తాము. ఖచ్చితంగా నువ్వు త్వరలో మేమెట్లా మమ్మల్ని ఎట్లా రోడ్డు మీదకి ఈడ్చి ధర్నాలు చేయమంటున్నావో, లాస్ట్కి నువ్వు గద్దె దిగిన తర్వాత కూడా నువ్వు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఇవే ధర్నాలు చేసుకుంటూనే వస్తావు.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.